ప్రకాశం జిల్లా దొనకొండ మండల కేంద్రానికి railway ministry of India Z R U C C board సభ్యురాలు సిద్ధ సూర్యకుమారి సందర్శనకు విచ్చేశారు. ఆమె కృషితో దొనకొండ రైల్వే స్టేషన్ వద్ద ఎక్స్ప్రెస్ రైలు నిలుపుదల చేయబడటంతో స్థానిక వాణిజ్యవేత్తలు, విశ్రాంత ఉద్యోగులు, రాజకీయ నాయకులు కలిసి ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పూలమాలలు, బొకేలు, శాలువలతో సత్కరించగా సూర్యకుమారి స్థానిక ప్రజలతో మాట్లాడుతూ, దొనకొండ రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం నేను నా వంతు కృషి చేస్తాను. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం, రెండో ప్లాట్ఫారం పనులు, లావెటరీ మరియు నీటి సదుపాయాల సమస్యలను రైల్వే మినిస్ట్రీ దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. రైల్వే ఫుడ్ వాటర్ సౌకర్యాల కోసం క్యాంటీన్ ఏర్పాటు విషయమై నాకు కొన్ని హక్కులు ఉన్నాయి. ఆ దిశగా చర్యలు తీసుకుంటాను. మీ అభిప్రాయాలు వినడం సంతోషంగా ఉంది. దొనకొండలో తొలిసారిగా అడుగుపెట్టిన నాకు నీరు చూపిన ప్రేమ, ఆదరణ మరువలేనిదే అన్నారు. స్థానికులు ఆమెకు రైల్వే సంబంధిత పలు సమస్యలను వివరించారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జి పనులు నత్తనడకన సాగుతున్నాయని, లావెటరీలు లేవని, తాగునీటి సౌకర్యం సరిగా లేదని సూర్యకుమారి వాటిని గుర్తించి తక్షణ చర్యలు తీసుకునేందుకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో రైల్వే విశ్రాంత ఉద్యోగుల సంఘం నాయకులు, వర్తక సంఘం ప్రతినిధులు, స్థానిక రాజకీయ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో ఉన్నారు.
నేను ఫస్ట్ టైం దొనకొండ విచ్చేసినందుకు, మీ అందరూ ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా కోసం ఇంతమంది వెయిట్ చేస్తుంటే నేను ఇంతమంది ఉంటారని కూడా నేను ఊహించుకోలేదు. నేను తర్వాత ఇక్కడ మన వాళ్ళు అడగటము, నేను అట్లాగే ప్యాసింజర్ రైలు తప్పితే ఆగటం లేదంటాం. నేను సూపర్ ఫాస్ట్ రైల్వే ఇక్కడ ఫస్ట్ టైం మన దొనకొండకే చేశాను. నాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా నాకు లెటర్ రూపంగా ఇవ్వండి. నేను ఢిల్లీలో మినిస్టర్ గారికి మెయిల్ చేస్తాను. తప్పకుండా మీ సమస్యలు నేను తీరుస్తానని మాటిస్తున్నాను. నెక్స్ట్ మీరు ఏదన్నా ఉంటే రాండి, నేను కూడా మీతో పాటు ఒక ఆఫీసర్గా కాదు, మీలో ఉన్న ఒక సభ్యురాలుగానే నేను ఎంపీ గారి దగ్గరకు వస్తాను. ఆయన దగ్గర కూడా సమస్యలు చెప్తాము. ఇప్పుడు కూడా ఒంగోలులో కూడా ఫోర్త్ ప్లాట్ఫామ్ వేస్తున్నాము మేము, ఎందుకంటే వెళ్తున్నాం ప్రతి ఊళ్ళో. ప్లస్ ఇక్కడ ఏంటంటే మీకు షాపులు ఏదన్నా ఉండాలన్నా మీరు డెవలప్ ఎలా చేసుకోవాలంటే ఒక రాజకీయ పరంగా కూడా వెళ్ళాలి మీరు. ఇప్పుడు మేమంటే ఇస్తాం శాంక్షన్, ఇక్కడ మీరు పెట్టుకోవటానికి కూడా ఉండాలి కదా. అంటే మీరు ఇప్పుడు ఎంపీ గారినో మీ ఎమ్మెల్యే గొరిపాటి లక్ష్మి గారు అనుకుంటా, ఆమెని మీరు రిక్వెస్ట్ చేసి అది మీరు ఆమెను కూడా రిక్వెస్ట్ చేయండి. ఎందుకంటే నాలుగు చేతులు కలిస్తేనే మనకి పనులు అవుతాయి. మేము ఒక అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఆడవాళ్ళు ఎంతో ముందుకు వచ్చి చేస్తున్నప్పుడు మీ మగవాళ్ళు ఎంత ముందుకు వెళ్ళాలి చెప్పండి. అందుకని తప్పనిసరిగా మీరు ఇందాక అడిగిన వాటరు, ఈ బాత్రూమ్స్ ఇవన్నీ కూడా నాకు ఒక లెటర్లో పెట్టి నాకు ఇవ్వండి. తప్పనిసరిగా మీ సమస్యలు తీరుస్తానని నేను మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు. ప్రెస్ ఇక్కడ మీరు వచ్చిన ప్రెస్ మీటింగ్ వాళ్ళకి, ఇక్కడ వచ్చిన మా మా నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.